అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఈ పథకాల డబ్బులు అయితే విడుదలైంది. ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారికి మాత్రమే మనకు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మనకు డబ్బులు అయితే విడుదల చేశారండి రెండు పథకాలకు సంబంధించి. ఇందులో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే రైతులకైతే మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు గతంలో చాలామందికి జమ కావడం జరిగింది. ఇక ఇప్పుడైతే చాలామందికి డబ్బులు అయితే పడలేదండి. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత 2000 రూపాయలను కూడా విడుదల చేశారు. ఈ డబ్బులు కూడా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారికి కూడా మనకు ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వారు కూడా వెంటనే ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకుంటే వారికి కూడా డబ్బులు పడతాయని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.